ఏం చేస్తాడు ఇదే? గోడని తింటాండవా? గోడని తింటాను, గోడనే ఎలా తినేదే? తినకూడదు చింటూ, చింటూ చూడనా గోడని తినేదే? ఊరే తినకూడదు. వచ్చి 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 చింటూ రమ్మని చెప్పు ఒకటి. నువ్వు కాదురా చింటూ కొట్టుని ఉండరా, అది తినకూడదు అని చెప్పు. నువ్వు కూడా తింటాడు. వచ్చాడు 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 వచ్చే చింటా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇది వరుసండి, ప్రతిరోజు ఇలా సందులోకి వచ్చి ఇద్దరు ఆ గోడను పట్టుకొని కొరుక్కుంటూనే ఉంటారనమాట మన్ను కోసం. ఇంకా మన్ను అయితే ఎంత తినకూడదు అని చెప్తా అన్నా చింటూ బిట్టు అస్సలు మాటే వినట్లేదండి. ఇంకా ఇప్పుడైతే సిమెంట్ నేల కదా అదంతా, ఇంకా అక్కడ కూడా మొన్న ఏది దొరకలేదు అని చెప్పేసి కింద పడుకొని మరీ నాకేస్తున్నారండి ఇలా అన్నమాట. ఒక్కోసారి నాకు పాకుతూ ఉన్నట్టే ఉంటారనమాట. మనం ఏదైనా కనురెప్ప కొంచెం అలా తిరిగామంటే సడన్ గా తినేస్తారనమాట మన్ను. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఉంటున్నాను అంటే వెనకింటినే. ఇది ఆఫ్టర్నూన్ వ్లాగ్ అన్నమాట. ఇంకా ఇవాళ ఆఫ్టర్నూన్ అయితే ఫుడ్ అయితే చేస్తుందండి మా అమ్మ. ఫస్ట్ అయితే రైస్ పెట్టేసింది. మామిడికాయలు దీని నిండా ఉండేవండి. కొన్ని అయితే మా అమ్మకి ఇచ్చి పంపించాము, ఇంకొన్ని అయితే మాగలేదనమాట. ఇంకా ఏవి మాగినా సరే నేను తినట్లేదనమాట. ఇంకా చింటూ బిట్టుకి వేడి చేస్తుందని చెప్పేసి. కానీ ఎందుకో ఇవాళ కొంచెం క్రేవింగ్స్ అయినాయండి తిందామని చెప్పేసి, అందుకోసం అని చెప్పేసి వెతుకుతున్నాను. అన్ని పచ్చికాయలే ఉన్నాయన్నమాట, ఒక్కటి కూడా మాగినది లేదు. ఫస్ట్ చూసాను కదా అదైతే మాగిందండి, ఇంకేవి మాగలేదనమాట. ఇంకా ఇదైతే ఒక సైడ్ మాగింది కానీ ఇంకో సైడ్ అయితే పచ్చిగానే ఉంది. అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ చూసాను కదా దాన్నే తీసుకెళ్ళి కోసుకొని అయితే తిన్నాను. ఇంకా తినే ప్రాసెస్ లో చింటూ బిట్టు గాని చూసారా అంతే కథ. అసలు నాకే మాత్రం మిగిలించకుండా వాళ్ళు తినాలని చూస్తారు. కాకపోతే చాలా వేడండి, పిల్లలకైతే అస్సలు పెట్టకూడదు. నేను కూడా ఎప్పుడో ఒకసారి ఒకటి తింటానన్నమాట, అంటే ఎక్కువ అయితే మాత్రమే. ఇంక ఇక్కడైతే ఇవి గన్స్గడ్లు మీకు తెలిసే ఉంటది. ఇంకా వీటిని అయితే కడిగేసి, ఇవి ఆల్రెడీ తెచ్చిపెట్టి కూడా ఒక 1 వీక్ పైనే అయిపోయిందంట. ఇంకా వీటిని అయితే ఇప్పుడు బాగా కడిగేసి నీట్గా ఉడకబెట్టుకొని తినేద్దాం. నాకైతే చాలా ఇష్టం అండి ఈ గన్స్గడ్లు. వీటిలోనే రెండు రకాలన్నమాట ఇవి. ఒకటి వచ్చి మన ఇంటి దగ్గరే పెంచుకోవచ్చు, రెండోది కూడా పెంచుకోవచ్చు, కాకపోతే ఎక్కువ అడవులలో ఉంటాయండి. ఇంకా ఇంటి దగ్గర పెంచుకునే వాళ్ళకైతే అది తెలిసే ఉంటది, వైట్ కలర్ లో ఉంటది అనమాట. అది చెరుకు గడ ఉంటది కదా అలా ఉంటాయి. విరుచుకొని విరుచుకొని తినచ్చు. ఉప్పు ఉప్పుగా చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. నాకు అంటే నేను 10th class అప్పుడు తిన్నాను అనమాట. నా ఫ్రెండ్ తెచ్చిచ్చింది. చాలా అంటే చాలా నేను దానికి ఫ్యాన్ అయిపోయానండి, అంత బాగుంటది అనమాట. ఇంక ఇవైతే కడిగేసి, ఈ కడిగేనప్పుడు కూడా చూస్తున్నారు కదా, ప్రతి దాంతోనూ మనం ఏం పని చేస్తే అందులో ఏలు పెడితేనే వాళ్ళకి మనశ్శాంతి అనమాట చింటూ బిట్టుకి. ఇంకా వీటినైతే కడిగేసి ఇలా అయితే ఉడకబెడుతున్నాను. ఇంక చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా వచ్చేసారండి. వీళ్ళకి కాళ్ళు కూడా రావడమే ఆలస్యం అనమాట. ఇంకా మనం ఎటు వెళ్తే ఏం చేస్తే దాంతోనే చేస్తూ మనతోటే ఉంటారనమాట. గ్యాస్ అందేంత పెద్ద పిల్లలు అయిపోయారండి నా పిల్లలు. గ్యాస్ కూడా తిప్పేస్తూ ఉన్నారు. ఇంకా ఇంతలోనే ఫుడ్ అయితే రెడీ అయిపోయింది మనకి ఆఫ్టర్నూన్ కనేసి. ఏంటి ఇవాళ ఆఫ్టర్నూన్ కూడా ఫుడ్ చేస్తున్నారు అని చెప్పి చూస్తున్నారా? మనమేం అంత రిచ్చేం కాదండి. అంటే మార్నింగ్ చేసింది అయిపోతే ఆఫ్టర్నూన్ కల్లా చేసుకుంటాం అంతే. ఒకవేళ మార్నింగ్ డే ఉంటే అదే తింటాం, మనకేం పట్టింపులు ఏం లేవండి. ఇంకా రైస్ అయితే అయిపోయింది కానీ సాంబార్ ఏం లేదు కదా, దానికోసం అని చెప్పేసి రసం పెడతానని చెప్పింది. సరే అన్నానండి. దానికోసం ప్రిపరేషన్స్ ఇక్కడ. ఇంక ఇదైతే గనుసుగడ్డలు ఉడకబెట్టేశానండి. వాటిని అయితే తింటున్నాను. టేస్ట్ మాత్రం సూపర్ గా ఉన్నాయి. చింటూకి అంతగా నచ్చలేదు కానీ బిట్టుకి అయితే చాలా నచ్చాయి. ఇంకా బిట్టు అయితే తిన్నాడనమాట. చింటూ ఇలాంటి వాటికి అంతగా పోడండి, అంటే సిడిదిండ్లు ఎక్కువ తినడు, ఫుడ్ తింటాడు అంతే. బిట్టు మాత్రం ఫుడ్ తినడు, సిడిదిండ్లు తింటాడండి. ఇక్కడికి వచ్చినప్పటి నుండి నేను పెడుతున్న సంగటి అస్సలు తినట్లేదు అనమాట. రైసే కానీ సంగటే కానీ అస్సలు తినట్లేదు. మా అమ్మ దగ్గర అలవాటైంది కదా, ఇంకా అలా అన్నమాట. ఇంకా నాకైతే నేను కూర్చొని దగ్గరికి అన్నీ వచ్చేస్తాయండి అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే. మా అమ్మ నాకు నేను కూర్చొని దగ్గరికి లంచ్ అయితే తీసుకొచ్చి పెట్టేసిందండి. ఇంకా నేనైతే భోంచేసేసాను. ఇంకా భోంచేసి చేయంగానే పాత్రలు కడగదామని చెప్పేసి అలా వేసుకొని కూర్చుందనమాట. ఇంకా చూస్తున్నారు కదా, చింటూ బిట్టు అసలు కడగనివ్వడమే లేదండి. ప్రతిరోజు, ఈ ఒక్కరోజే కాదు ప్రతిరోజు ఇలానే ఉంటదన్నమాట. కానీ నేను ఈ రోజే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ మా అమ్మ పాత్రలు తోముతుంటే చింటూ అయితే అక్కడ బకెట్లో ఉన్న వాటర్ మొత్తం ఖాళీ చేసేసాడు. బిట్టు అయితే ఇక్కడ అగ్గి కూడా మంటేసిందండి, అంటే నీళ్లు కాన్స్తూ ఇక్కడైతే పాత్రలు తోముతుందనమాట. ఇంకా అక్కడే వెళ్ళిపోతాడు అని చెప్పేసి నేను ఇక్కడ కాపలా ఉన్నానన్నమాట. నిజంగా మామూలు రచ్చ చేయరండి వీళ్ళు మాత్రం, నిజంగా అంత రచ్చ చేస్తారు. ఒక్కరున్న వాళ్ళకే పట్టుకోవడం కష్టం అంటారు, ఇంకా ఇద్దరైతే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. అంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అలా అయితే చాలా మంది చూసుకోవచ్చు, కానీ ఒకే ఏజ్ వాళ్ళని ఇద్దరిని ఒకేసారి చూసుకోవడం అంటే చాలా కష్టం అండి బాబు. నిజంగా మా అమ్మ నిజంగా ఎంజాయ్ చేస్తూ పనులు చేసుకుంటది ఈ మధ్య. అలా అలవాటు చేసుకోవాలంతే, వాళ్ళే అలవాటు చేసేస్తారు మనకి ఈజీగా. ఇంకైతే స్నానం చేపిచ్చేసిన తర్వాత ఈ మధ్య ఒక 2 డేస్ నుండి బిట్టు అయితే పడుకునేస్తాడండి. అంటే స్నానం చేపిచ్చేది 4, 4:30 అయిపోతది. ఇంకా పడుకునేసరికి 5 అవుతుందండి. బిట్టు అయితే ఇప్పుడు పడుకునేస్తాడు. ఆ తర్వాత ఒక 7 కా మధ్య లేచేస్తాడండి. చింటూ అయితే అసలు పడుకోనే పడుకోడనమాట, ఇలానే మేల్కొని ఆడుకొని పాడుకొనే ఉంటాడండి. ఇంకా బిట్టు అయితే పడుకొని ఉన్నాడు, చింటూ అయితే ఇలా ఆడుకుంటూ ఉన్నాడనమాట.
ఈ గ్యాప్లో అంటే చింటూ ఉంటే నాకైతే కొంచెం పర్లేదండి. చింటూ అంతటా చింటూ ఉంటాడని అంటే ఇద్దరు మేల్కొని ఉంటే ప్రాబ్లం, ఎవరైనా ఒకరు పడుకొని ఒకరు మేల్కొని ఉంటే హ్యాపీ, ఎందుకంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారనమాట. నేనైతే నా పని నేను చేసుకోవచ్చు. ఇద్దరు ఒకేసారి మేల్కొని ఉన్నారు అంటే వాడు చేసిన పనే వీడు చేయాలి, వాడు ఎత్తుకునిందే నేను ఎత్తుకోవాలి అన్నట్టు వీళ్ళు ఫీల్ అవుతారండి. ఇంకా దానికోసమే బాగా కొట్లాడుకుంటూ ఉంటారనమాట. మనం ఆ కొట్లాటిని సాల్వ్ చేయడమే సరిపోతుంది, ఇదే పని అయిపోతుందండి మనకి. అదే ఒక్కరున్నారనుకోండి, అంటే సైలెంట్గా ఒక చోట కూర్చొని హ్యాపీగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, మన పని మని చేయనిస్తారనమాట. నార్మల్గా అయితే పని చేయనిస్తారండి, కాకపోతే ఇలా కెమెరా ఆన్ చేశాను అని చింటూ గాని బిట్టు గాని తెలిస్తే ఇది పరిస్థితి. ఇంకా చూస్తున్నారు కదా, ఆఫ్ చేయడం ఆన్ చేయడం, ఆఫ్ చేయడం ఆన్ చేయడం ఇది చేస్తున్నాడండి చింటూ పడుకోని మరి. సర్లే ఏదో చేస్తున్నాడు కదా సరదాగా అని చెప్పేసి నేను కూడా వదిలేశాను అనమాట. ఇంక ఇక్కడ ఆగకుండా ఆ రెడ్ బటన్ ని నొక్కడము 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 ఇదే పని చేస్తున్నాడు చింటూ అయితే. ఈ గ్యాప్ లో నేను ఇల్లు ఊడ్చుకొని దొడ్డైతే ఊడ్చేసానండి. ఇంకా ఈవినింగ్ టైంలో మా నాన్న అయితే కాల్ చేసి అడిగారనమాట, ఏమన్నా కావాలా అని చెప్పేసి. బైరెడ్డిపల్లికి అయితే వెళ్ళారండి మా నాన్న. ఇంకా బజ్జీలు బొండలు అయితే తీసుకురమ్మని చెప్పాను, ఇంకా వాటిని అయితే తెచ్చారు. మా నాన్న ఎప్పుడు ఏది తెచ్చినా మా ఇంటికి వచ్చినా ఏది ఎప్పుడైనా సరే ఒకే రకం ఏది తేడండి, చిన్న చిన్నగా అంటే కొంచెం కొంచెంగా అయినా సరే ఒక 4-5 రకాలైతే తెస్తారనమాట. సేమ్ ఇక్కడ కూడా 3-4 రకాలైతే ఉన్నాయండి. ఇంకా వాటిలో మనకి ఏది నచ్చింతే అది తినచ్చు అనమాట. అలా అండి. నాకైతే ఉద్దిన వడ ఫేవరెట్, చాలా ఇష్టం. ఉద్దిన వడ తర్వాత ఈ నార్మల్ వడ ఉంటది కదా, అది ఇష్టం అనమాట. ఇంకా వాటిని అయితే తినేసాను. బోండా అయితే అసలు ఇష్టమే ఉండదండి, బజ్జీ అయితే తింటాను. ఇంకా మా అమ్మ మార్నింగ్కి అంటే రేపు మార్నింగ్కి కావాల్సింది ఇప్పుడే సర్దుకుంటూ ఉంటది. అంటే ఎప్పుడు మాత్రం గ్యాప్గా అయితే ఉండదండి మా అమ్మ, ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటదన్నమాట. అంటే వెతికి మరీ పనులు చేస్తా ఉంటది. నాకు అలానే చెప్తాది, కానీ నేను అంతగా చేయనులేండి. ఇంకా ఈ చింటూ బిట్టు అయితే లేచేసాడండి ఈలోపే. ఇంకా చింటూ బిట్టు ఇద్దరు కలిసి కాసేపు అలా ఆడిపించేస్తున్నాను. ఈలోపే బోండా ఉంది కదా, దాన్ని అయితే తింటున్నాడు బిట్టు, చింటూ అయితే తినట్లేదండి. ఆ తర్వాత ఫుడ్ తినబెట్టేసి పడుకోపెట్టడమే. ఇంకా వాళ్ళు పడుకున్న తర్వాత నా పని మొదలవుతుంది అనమాట. ఇంకా 11 అయినా సరే 12 అయినా సరే నాకు నిద్రే పట్టదు. సర్లేండి, నా బాధలు మీకెందుకు కానీ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్తూనే ఉన్నాను కానీ వీడియో చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. బాయ్ అందరికీ, నెక్స్ట్ వీడియోతో కలుస్తాను.